కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా గత 2 నెలల నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి సంతకాల సేకరణ చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్ళడం కూడా జరిగింది.
మురళిని కూర్చోబెట్టండి కింద కుర్చీ తెప్పించండి, తెప్పించండి మీరు. దా ఇట్రా, నువ్వు రా.
మరి అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి ఏకంగా 7 లక్షలకు పైగా మనం సంతకాలు ముందుకొచ్చి పెట్టడం కూడా ఈ ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
నిలబడిన పొడిగట్టండి కదా, ఏ ఇబ్బంది.
ప్రతి ఇంటి నుంచి కూడా, అటు ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇది ఒక మంచి కాస్త మీరు ముందుకు వచ్చినారని చెప్పి ఉద్యమంలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా జరిగినటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా వైపు చూసేటట్టుగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా కొన్ని వేల మంది స్వచ్ఛందంగా ఎక్కడా కూడా ఎవరి ప్రమేయం లేకుండా ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడా కూడా పర్మిషన్స్ లాంటివి ఇవ్వకపోయినా కూడా ఈరోజు కొన్ని వేల మంది నెల్లూరులో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఈరోజు విఆర్ కాలేజ్ సెంటర్ దాకా ర్యాలీగా రావడం కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, ఈ కార్యక్రమంలో సుమారుగా 7 లక్షల మందికి పైగా సంతకాలు పెట్టించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. ఇదే స్ఫూర్తితో రాబోయే 3 సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేయడం కానీ, నెల్లూరు జిల్లాలో ఇదే ఉత్సాహంతో ముందుకెళ్ళి పనిచేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తాను.